దశాబ్ద కాలంగా కాంట్రాక్ట్ పద్ధతిలో స్టాఫ్ నర్సులుగా పనిచేస్తున్న తమను కాదని ఏఎన్ఎంలకు అరాకొరా శిక్షణ అందించి రెగ్యులర్ స్టాఫ్ నర్సులుగా నియమించడం భావ్యం కాదని పలువురు జీఎన్ఎంలు ఆవేదన వ్యక్తం చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం భద్రగిరి సామాజిక ఆసుపత్రి వద్ద ఆందోళన నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరికి వినతి పత్రం అందజేశారు.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న జీఎన్ఎంలకు నష్టం చేకూర్చే జీవో నెంబర్ 115ను తక్షణమే రద్దు చేయాలని పలువురు స్టాఫ్ నర్సులు డిమాండ్ చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం భద్రగిరి సామాజిక ఆసుపత్రి వద్ద నల్ల రిబ్బన్లు ధరించి నిరసన తెలిపారు. అనంతరం కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వర్ని కలిసి వినతిపత్రం అందించారు. సమస్యను సవివరంగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఈ విషయమై సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తానని, మీకు ఎలాంటి అన్యాయం జరగకుండా చూసుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పలువురు జీఎన్ఎంలు మాట్లాడుతూ గత ప్రభుత్వం సర్వీసులో ఉన్న ఏఎన్ఎంలకు దేశంలోనే ఎక్కడా లేని విధంగా 18 నెలల పాటు జీఎన్ఎం శిక్షణ అందించి రెగ్యులర్ చేయాలని నిర్ణయించిందన్నారు. గత ప్రభుత్వ విధానాలను కొనసాగిస్తూ కూటమి ప్రభుత్వం జీవో నెంబర్ 115 జారీ చేసి ఏఎన్ఎంలకు శిక్షణ ఇస్తూ వారిని రెగ్యులర్ చేయాలని చూస్తుందని ఆరోపించారు. దీనివల్ల నర్సింగ్ వ్యవస్థకు జరిగిన నష్టాన్ని వివరిస్తూ గతంలోనే అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వానికి, వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులకు వినతి పత్రాలు అందించామన్నారు. అంతేకాకుండా నర్సింగ్ వ్యవస్థకు జరుగుతున్న అన్యాయాన్ని వివరిస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదనలు వినిపిస్తూ ఏఎన్ఎంలకు కేవలం నైపుణ్య శిక్షణ మాత్రమే ఇస్తున్నామని, వారికి స్టాఫ్ నర్సులుగా ఉద్యోగాలు ఇవ్వటం లేదని తప్పుడు సమాచారం ఇచ్చారన్నారు. ప్రస్తుతం జీవో నెంబర్ 115 విడుదల చేసి శిక్షణ తీసుకున్న ఏఎన్ఎంలకు స్టాఫ్ నర్సులుగా రెగ్యులర్ ఉద్యోగాలు ఇవ్వడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామన్నారు. అత్యవసర విధులు కొనసాగిస్తూ దశల వారీగా నిరసన తెలుపుతున్నామని, ప్రభుత్వం నుండి స్పందన రాకుంటే తమ ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. స్టాఫ్ నర్సుల ఆందోళనకు వైద్య అధికారులు సంఘీభావం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో doctor Durga Prasad, doctor Ravikumar, doctor Ramya, జీఎన్ఎంలు రాజలక్ష్మి, స్వప్న, కనక తదితరులు పాల్గొన్నారు.